తోని ఎన్నో సినిమాలు రిలీజ్ అయినాయి ఇలా, కానీ ఇదే block buster.
Gangs of Godavari cinema చాలా బాగుందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా సూపర్ హిట్. అసలు మైండ్ బ్లోయింగ్. సాంగ్స్ అయినా సరే, ఫైటింగ్స్ అయినా సరే, పొలిటికల్ అయినా సరే, సెంటిమెంట్ అయినా సరే, అసలు ఏ దానికి మనము దిగేది లేదు, అంత పైకే ఉన్నాయి. ప్రతి ఒక్క ప్రతి ఒక్క సీను ప్రతి ఒక్క సీన్ హైలైటే ఉంది అక్కడ. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, స్టార్టింగ్ నుంచి మధ్యలో వరకు మాత్రం పొలిటికల్స్, మధ్యలో నుంచి ఎండింగ్ వరకు మాత్రం మొత్తం సెంటిమెంట్.
విశ్వక్సేన్ మూవీ ఇప్పుడే చూశాను. మరో జూ.ఎన్టీఆర్ బ్రదర్, మరో జూ.ఎన్టీఆర్ అని ఈజీగా చెప్పొచ్చు. చాలా సీన్స్లో అంటే మనకి ఫైటింగ్ సీన్స్ కానీ, నెక్స్ట్ యాక్షన్ సీక్వెన్స్, కొన్ని డైలాగులు చెప్పే వి- విషయంలో కానీ జూ.ఎన్టీఆర్ నాకైతే కనిపించాడు. ఆ, నిజంగా జూ.ఎన్టీఆర్ సినిమాకి వచ్చానేమో అని ఒక ఫీలింగ్ మాత్రం నాకు అనిపించింది. విశ్వక్సేన్కి బిఫోర్ చూసేటప్పుడు మనకు అన్ని లవ్ స్టోరీలు ఉండి ఒక టైప్ ఆఫ్ మూవీస్ ఓకే మనోడు సినిమాలు చేసుకుంటున్నాడు అనే ఒక ఫీలింగ్ ఉండేది. కానీ నిజంగా ఇన్ని రోజులు దాచేసాడేమో తన టాలెంట్ని అనిపించింది. ఈ సినిమా చూస్తే నాకు అంత ఊరమాస కనిపించింది. ఒక రవితేజ, ఒక జూ.ఎన్టీఆర్, ఒక బన్నీ, ఒక రామ్ చరణ్, ఒక ప్రభాస్, ఈ టైప్ ఆఫ్ మాస్ ఇమేజ్ ఉన్న హీరోలు అందరూ ఏ విధంగా అయితే ఇమేజ్ సంపాదించుకున్నారో ఈ సినిమా తర్వాత విశ్వసేన విశ్వక్సేనకి ఆ రేంజ్లో మాస్ ఇమేజ్ అయితే ఖచ్చితంగా వస్తుంది.
అన్న Gangs of Godavari సినిమా చూడడం జరిగింది. ఒక గోదావరి అబ్బాయిగా చెప్తుంది సినిమా గురించి చెప్పాల్సింది ఏంటంటే, సాధారణంగా మేము ఆంధ్రాలో చెప్తారు మేము సార్, మా ఫస్ట్ నుంచి ఉన్న ఆనవానమాట ఇలాగా అని చెప్పుకోము. సినిమా చాలా బాగుంది. ఈ సినిమా విశ్వక్సేన్ తప్ప రెండు కూడా సెట్ కాదు. ఎందుకంటే ఆ బాడీ స్ట్రెచ్చింగు, ఆ చిన్న చిన్న రింగుల హెయిర్, ఆ లైట్ బాయ్ లైట్, ఒక గోదావరి అబ్బాయిగా ఉండవలసిన లక్షణాలు ఉన్నాయి. అయితే సినిమా దేనికోసం అంటే, ఒక ముప్పై సంవత్సరాల క్రితం గోదావరిలోను కత్తి కట్టడం అంటే ఏంటంటే రాయలసీమను మించి ఒక ఫ్యాక్షన్ అనేది మాకు ఉండేది. కానీ మా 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 తరాలు అంటే మా లాంటి వాళ్ళు, మా కంటే ముందు వాళ్ళు అందరూ కూడా మారడం వల్ల అక్కడితో ఆపేసాం. అంత పవర్ఫుల్ ఉన్న ఫ్యాక్షన్ మాకు ఉండేది. అయితే మొన్న ప్రీ ఈవెంట్ షో జరిగినప్పుడు బాలకృష్ణ గారు ఎందుకు వచ్చారా అని అర్థం అర్థం కాలే. ఈ సినిమా చూస్తే అర్థమైంది. నరకుడికి బాలకృష్ణ అమ్మ మొగుళ్ళ తయారాడు విశ్వక్సేన్. చాలా బాగుంది. సాంగ్స్ కానీ, ఫైట్స్ కానీ, ఎలివేషన్స్ కానీ, ఎస్పెషల్లీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రతిదీ బాగుంది. ఇది బాగోలేదు అనుకోవడానికి లేదు. Gangs of Godavari extraordinary movie, ప్రతి ఒక్కరిని వస్తుంది. విశ్వక్సేన్ ఫ్యాన్స్కి, బాలకృష్ణ ఫ్యాన్కి, ఎన్టీఆర్ ఫ్యాన్స్కి కాదు, ఆల్ ఓవర్ ప్రతి ఒక్క ఫ్యాన్కి నచ్చే సినిమా Gangs of Godavari. ప్రతి ఒక్కరు చూడండి. సినిమా అయితే అవుట్ ఆఫ్ రేటింగ్ త్రీ వరకు ఇవ్వచ్చు. అద్భుతమైన సినిమా Gangs of Godavari.
సినిమా అంటే ఇదే, ఇది కదరా.